Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన వీడియో చూడండి. పాడేరులో నుండి మనం రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా పిక్కలు, పాడేరు నుంచి పిక్కలు వస్తాయి. ఆ పిక్కల్ని నేను తీసుకొచ్చి నానబెట్టాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఒక ఆరు ఏడు గింజల దగ్గర నానబెట్టాను. అవి నాన గంట ముందు నానబెట్టుకొని అవి తీసుకొచ్చి జస్ట్ అలా వేసాను అనమాట. ఒక ఐదు రోజులకి చూడండి మొలకలు వచ్చాయి. మూడు మొక్కలు వచ్చాయి, మూడు మూడు విత్తనాలు అలా పైకి వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, వీటిని ఏం చేస్తామంటే కొద్దిగా ఎదిగిన తర్వాత తీసుకువెళ్ళి మనము టబ్లోని ఒక టబ్లోని ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇందులోని చామంతి ఉంది చూడండి, చిన్న మొక్క అంతా కలిపి ఒక ఐదు ఆరు అంగుళాలు ఉంటుంది. మొగ్గలు వేసింది అప్పుడే. మొక్క చూస్తే ఐదు అంగుళాలు మొక్క అంతే. Friends, please like, share and subscribe my channel friends. Share my videos to your friends. ఇది నా టెర్రస్ గార్డెన్ ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఎన్ని మొక్కలు వేసింది చూడండి. ఇది జామ, rose pink, Japanese rose pink అంటారు దీన్ని, జామ అనమాట. దానికి మొగ్గలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసిందో. ఇది స్టార్ ఫ్రూట్, ఇది అంజీర్ మొక్క. ఇవన్నీ చిన్నగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఇవన్నీ మొక్కలు నేను. ఇది స్వీట్ లెమన్ అది ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, ఆ పాదులు ఇలా వెళ్ళుకొని కాయలు ఆ విధంగా వచ్చాయన్నమాట ఫ్రెండ్స్. చూడండి మా టెర్రస్ గార్డెన్. అది తీసుకెళ్ళి టబ్లో వేసాను ఫ్రెండ్స్. అది వేసిన తర్వాత ఒక రెండు మూడు రెండు నెలలు పడుతుంది మనకి కాయలు వచ్చేసరికి. చూడండి, ఆ పాదు ఎదిగి కాయలు వచ్చేసరికి మనకి ఒక టూ మంత్స్ దగ్గర దగ్గర పడుతుంది. చూడండి, నాకు తెలియక మరి ఇలా డ్రై అయిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అందుకని అలా వదిలేసాను నేను ఫ్రెండ్స్. అదిగోండి ఇంకా పచ్చిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ కాయలు, ఎండినవి కచ్చి పచ్చిగా ఉన్నాయి కూడాను. సరే, కొన్ని గింజలు ముదిరాయి, కొన్ని ముదిరి కొన్ని ఇంకా లేవటిగా ఉన్నాయి. ఇందులో వేసిన రెండే రెండు మొక్కలు వేసిన చూడండి ఎలా వచ్చాయో, డబ్బలా నిండిపోయింది. Friends, please share my videos to your friends and relatives. Friends, please encourage me. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఈ పిక్కలు ఎండినవి పచ్చినవన్నీ తీసి ఇచ్చాను. మా మిస్సెస్ వాటికి ఒలిసింది. చూడండి ఫ్రెండ్స్, గింజలు మనకి ఇలాగ పిక్కలు తీసుకొచ్చి అమ్ముతారు కదా, మన రైతు బజార్లోని గట్రా దొరుకుతాయి పిక్కల్ని. ఇవే తీసుకొచ్చి మనం వండుకుంటాం కాబట్టి మనం ఆర్గానిక్గా పండించుకున్న ఇవి అనమాట. ఏ ఈ లేకుండాను, మందులు గట్రా ఏం లేకుండా. ఇక చూడండి ఎన్ని గింజలు వచ్చాయో చూసారా. Thank you for watching my video friends. Friends చూడండి, వాటర్ బాటిల్లోని సారీ డ్రింక్ బాటిల్లో మనం ఈ చామంతులు అవి పెట్టాను ఫ్రెండ్స్. అప్పుడు చూడండి అవి ఎలా వచ్చాయో అని అనుకుంటాం. కానీ మనం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడాను డ్రింక్ డ్రింక్ బాటిల్స్ అవి ఉంటాయి కదా, అవి వేస్ట్ పడేయకుండాను వాటిలోని ఇలా చామంతి మొక్క పెట్టుకుంటే మొక్క చాలు ఫ్రెండ్ ఒక దీనికి. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. మనకి ఎంతకన్నా ఇంకేమో ఆనందం ఉంటుంది, మనం పెంచిన మొక్క మనం మొగ్గలు ఇలాగ వస్తే. మట్టి మిశ్రమం శుభ్రంగా నీట్గా కలుపుకుంటే అన్ని సమాన పాలలోని చాలా బాగుంటుంది. ఇక చూడండి, వేసాను ఒక ఐదారు బాటిల్స్లోని ఉన్నాయి. ఇదిగోండి. Thank you for watching my video friends. Thank you very much. ఇవి కుండీల్లో కూడా చిన్న ప్లాస్టిక్ కుండీల్లో కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, చూడండి అవి కూడా బాగానే వచ్చాయి విత్తనాలు. Thank you.